ఆనందంతో కూడిన విధేయత. యోహాన్ రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఒకటి నుండి మూడు వరకు. మనమాయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. యోహాన్ రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము మూడవ వచనం. మానవుడు తప్ప సృష్టిలోని ప్రతిదీ దేవుని చిత్తానికి లోబడుతుంది. అగ్ని, వడగండ్లు, హిమము, ఆవిరి మరియు తుపాను ఆయన ఆజ్ఞను నెరవేర్చుతాయి. కీర్తనలు నూట నలభై ఎనిమిది ఎనిమిది. యోనా గ్రంథంలో గాలులు, అలలు, చివరకు మత్స్యం కూడా దేవుని ఆజ్ఞలకు లోబడతాయి. కానీ ఆ ప్రవక్త మొండిగా తాను అనుకున్నట్టు చేయడం చూస్తాం. దేవుని చిత్తానికి అవిధేయత చూపడం ఓ విషాదం. అయితే అయిష్టంగా సణుక్కుంటూ విధేయత చూపడం కూడా అంతే. దేవుడు మనం అవిధేయత చూపాలని కోరుకోడు, కానీ భయం లేదా అవసరం కారణంగా మనం ఆయనకు విధేయత చూపాలని కూడా ఆయన కోరుకోడు. ఇచ్చుట గురించి పౌలు రాసినది జీవించడానికి కూడా వర్తిస్తుంది. సణుగు కొనకయు బలవంతముగా కాక ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం. ఆనందంగా లోబడడానికి రహస్యం ఏమిటి? విధేయత ఓ కుటుంబ వ్యవహారమని గుర్తించడమే. మనం ప్రేమగల ఓ తండ్రిని సేవిస్తున్నాం. క్రీస్తునందున్న మన సోదరి సహాయపడుతున్నాం. మనం దేవుని వలన జన్మించాము. మనం దేవుణ్ణి ప్రేమిస్తాం, దేవుని పిల్లల్ని ప్రేమిస్తాం. దేవుని ఆజ్ఞ పాటించడం ద్వారా మనం ఈ ప్రేమను కనబరుస్తాం. లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీ విధేయత మరెక్కువ ఆనందంతో కూడినదిగా చేయడానికి మీరు ప్రయత్నించనిష్టపడే కొన్ని నిర్దిష్ట విషయాలేవి? ఆమెన్.